Ghazi పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ నాలుగు ఆనాటికి pakistan కున్న ప్రధాన జలాంతర్గామి PNS ghazi మునిగిపోయిన రోజు. అది ఎలా మునిగిపోయిందో మాత్రం ఇప్పటికీ ఓ అంతు చిక్కని రహస్యమే. కానీ దానిని నాశనం చేసి ముంచేసింది మాత్రం తామేనని భారత నేవీ సగర్వంగా ప్రకటించుకుంది. దాని కథ తెలియాలంటే ఇంకొంచెం వెనక్కి వెళ్లాల్సిందే. పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరం భారత ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ ఐఎన్ఎస్ విక్రాంత్పై ఘాజీతో దాడి చేసేందుకు పాక్ పన్నాగం పన్నింది. కానీ దాని పాచికలు పారలేదు. ఆ పాచికలనే మరోసారి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో విసిరింది. అప్పట్లో ఈస్ట్ pakistan గా పిలువబడే బంగ్లాదేశ్ను చేజిక్కించుకోవాలన్న కుతంత్రంతో మరోసారి ఐఎన్ఎస్ విక్రాంత్ను నాశనం చేయాలని ఘాజీని మరోసారి పంపించింది. అప్పటికి ఐఎన్ఎస్ విక్రాంత్ తూర్పు నావికాదళ స్థావరమైన విశాఖపట్నం రేవులో హాల్ట్ అయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నవంబర్ పద్నాలుగున అరేబియా సముద్రం నుంచి భారత సరిహద్దుల్లోని బంగాళాఖాతంలోకి దొంగచాటుగా నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కిలోమీటర్ల చొరబడిపోయింది ఘాజీ. జఫర్ మొహమ్మద్ సారథ్యంలో పది మంది అధికారులు, ఎనభై రెండు మంది నావికులతో అది భారత జలాల్లోకి వచ్చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నవంబర్ ఇరవై మూడు నాటికి మద్రాసు తీరానికి ఘాజీ చేరింది. అప్పటికి అండమాన్ దీవుల సమీపంలో, అంటే దాదాపు వెయ్యి కిలోమీటర్ల దూరంలో మన ఐఎన్ఎస్ విక్రాంత్ని అక్కడికి తీసుకెళ్ళడం జరిగింది. దీంతో విక్రాంత్ ఎక్కడుందో మాత్రం కనిపెట్టడం ఘాజీకి సాధ్యపడలేదు. ఆ ఘటనతో అదే ఏడాది డిసెంబర్ రెండు, డిసెంబర్ మూడవ తేదీ అర్ధరాత్రి సమయంలో విశాఖపట్నం వెళ్లి అక్కడ మైన్లను పెట్టేందుకు పన్నాగం పన్నింది పాక్. అయితే విక్రాంత్ను నాశనం ఎలా చేయాలి, లేదంటే భారత నేవీకి భారీ నష్టాన్నే చేకూర్చాలన్న దుష్ట ఆలోచనను చేసింది. అయితే వారి ఆటలు మాత్రం సాగలేదు. భారత నేవీకి వచ్చిన సమాచారంతో ఘాజీని గుర్తించి నాశనం చేసే మిషన్కు తూర్పు నావికాదళం శ్రీకారం చుట్టింది. డిసెంబర్ ఒకటవ తేదీనే Pakistan submarine మద్రాసు లేదంటే విశాఖపట్నం తీరంలో ఉండి ఉంటుందన్న సమాచారాన్ని సబ్మెరైన్ డిస్ట్రాయర్ ఐఎన్ఎస్ రాజ్పుత్కు కమాండింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్న కెప్టెన్ ఇందర్ సింగ్కు వైస్ అడ్మిరల్ నీలకంఠ krishnan వివరించారు. దీంతో ఘాజీ కోసం విశాఖపట్నం నుంచి వేటకు బయలుదేరింది ins rajput. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ మూడవ తేదీ రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలకు తన వేటను ప్రారంభించింది. కానీ బయలుదేరిన కాసేపటికే దానిపై దాడి జరిగింది. దీంతో రాజ్పుత్ వేగాన్ని, అది వెళ్లే లోతును పెంచాడు కెప్టెన్ ఇంద్రజిత్. రాజ్పుత్కు భారీ దెబ్బే తగిలిందని చెప్పినా అది ఎలాంటి దాడో మాత్రం వెల్లడించలేదు. తన ఆధీనంలోనున్న ఐఎన్ఎస్ బ్రహ్మపుత్ర ద్వారా సోనార్ తరంగాలను ఘాజీకి పంపించారు. అయితే ఐఎన్ఎస్ విక్రాంత్ విశాఖ తీరంలోనే ఉందని Pakistan naval ship commander S M Anwar దానిని నాశనం చేయటానికి మూడు దశలుగా వార్ హెడ్స్ ను ఉపయోగించాడు. అయితే అవి అనుకున్న గమ్యానికి చేరకుండా కెప్టెన్ inderjit singh నిర్వీర్యం చేయడం జరిగింది. చాలాసేపు బాంబులతో దాడి చేస్తూ ghazi కోసం వెతికినప్పటికీ ఎక్కడా కూడా దాని ఆనవాళ్లు మాత్రం దొరక్కపోవడంతో తిరిగి విశాఖపట్నం తీరానికి వచ్చి చేరింది. కానీ ఆశ్చర్యకరంగా డిసెంబర్ నాలుగో తేదీనే తొంభై రెండు మందితో ఉన్న ఐఎన్ఎస్ ghazi మాత్రం మునిగిపోయింది. అది ఎలా నాశనమైందన్నది మాత్రం ఇప్పటికీ ఓ మిస్టరీనే. అయితే తాము వేసిన బాంబుల వల్లే అది నాశనమైందన్నది భారత నేవీ ప్రకటన సారాంశం. ghazi గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. వాస్తవానికి ఘాజీని అమెరికా నుంచి లీజుకు తీసుకుంది పాక్. అది పాక్ చేతికి రాకముందు ghazi పేరు యుఎస్ఎస్ డయాబ్లో. దానిని అమెరికాలోని Portsmouth naval ship yard తయారు చేసింది. తొలిసారిగా దానిని పంతొమ్మిది వందల నలభై నాలుగు ఆగస్టు పదకొండవ తేదీన పరీక్షించారు. అదే ఏడాది డిసెంబర్ ఒకటవ తేదీన ప్రయోగించారు. పంతొమ్మిది వందల నలభై ఐదు మార్చి ముప్పై ఒకటిన దానిని పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు జూన్ ఒకటిన దానిని సర్వీసుల నుంచి తీసేశారు. అదే రోజున pakistan కు దానిని అమెరికా లీజుకిచ్చేసింది. pakistan చేతికొచ్చాక దానికి ఘాజీగా నామకరణం చేశారు. pakistan లో ghazi అంటే the Holi warrior అని దాని అర్థం. ఆనాటికే పదిహేను లక్షల డాలర్లు, అంటే నేటి విలువ ప్రకారం సుమారు అది పది పాయింట్ మూడు సున్నా కోట్ల విలువ, అది కూడా మన భారత కరెన్సీలో. ఆ రేటుకు అది కొనుగోలు చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏప్రిల్ రెండు నాటికి దాని మరమ్మతులను పూర్తి చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి pakistan యుద్ధ సమయంలో డిసెంబర్ నాలుగున అది మునిగిపోయింది. చూసారా ఎంత ఆసక్తికరంగా అద్భుతంగా ఉన్నాయో. ఇలాంటి విషయాలు ఇంకా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు చేయాల్సిందల్లా వెరీ సింపుల్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేక అనేక అంశాలని తెలుసుకోండి. అంతేకాదు దాంతోపాటు మీ సలహాలు సూచనలు కూడా మాకు పంపించండి. ఏమంటారు?